హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to our channel Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వింటర్ సీజన్ స్టార్ట్ అయిపోయినా ఈ వర్షాలు ఏంటో తగ్గట్లేదండి. ఒక పక్కనేమో వర్షాలు పడుతూనే ఉంటున్నాయి. ఏపీ స్టేట్ మొత్తం ఏదో మొంథా తుఫాన్ అంటండి, మరి చాలా భారీగా వస్తుందంట. స్కూల్ పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చేసారు. ఇంకా త్రీ డేస్ అయితే మరి వర్షాలంట. ప్రజెంట్ అయితే నేను ఈ రెసిపీ కుక్ చేసే టయానికి వర్షాలు తుఫాను అని చెప్తున్నారు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. స్కూల్ నుంచి అయితే మెసేజ్లు వచ్చినాయి, త్రీ డేస్ అయితే స్కూల్కి హాలిడే అని చెప్పేసి. మరి తుఫాన్ ఎలా ఉంటుందో ఏంటో, భారీగా కురుస్తుందంట, అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ రోజైతే నేను కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నానండి విలేజ్ స్టైల్లో. అది కూడా నా చిన్నప్పుడు మా అమ్మ చేసే స్టైల్లో అయితే చేస్తున్నాను. నా చిన్నప్పుడైతే మా అమ్మ ఎగ్ పులుసు చేసినప్పుడు అందులో ఏమి మసాలాలు యాడ్ చేయకుండా చాలా సింపుల్గా చేసేది. టేస్ట్ కూడా చాలా బాగుండేది. కట్టెల పొయ్యి మీద చేసేవారేమో విలేజ్లో, టేస్ట్ అయితే సూపర్ ఉండేది. ఈ రోజైతే మా అమ్మ చేసిన ఆ స్టైల్లో అయితే ఎగ్ పులుసు చేద్దాం అనుకుంటున్నాను. కానీ నేనైతే కట్టెల పొయ్యి మీద చేయట్లేదు, స్టవ్ మీద అయితే చేస్తున్నాను. విలేజ్లో అయితే ఎక్కువ మసాలాలు ఏమీ యాడ్ చేయరు. ఇప్పుడైతే ఎగ్ పులుసు అనగానే ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టులు, రకరకాల మసాలాలన్నీ యాడ్ చేస్తున్నారు. ఏ మసాలాలు యాడ్ చేయకుండా సింపుల్గా అయితే ఎగ్ పులుసు చేస్తున్నాను మా అమ్మ స్టైల్లో. ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలను అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఎగ్స్ని కూడా బాయిల్ చేసి పీల్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. కర్రీ కుక్ చేసుకోవడానికి ఒక బాండి తీసుకుని అందులోకి అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ యాడ్ చేశానండి, కానీ మా అమ్మ చాలా తక్కువ ఆయిల్ తోటే చేసేది. తర్వాత ఎగ్స్ అయితే విలేజ్లో ఇలాగా ఫ్రై చేసుకుంటారు. ఇప్పుడైతే ఎవరు ఇలా ఫ్రై చేసుకోవట్లేదు, మానేసాము. మా అమ్మ కూడా మేము కొంచెం పెద్ద అయిన తర్వాత చెప్తే ఇలా ఫ్రై చేసుకోకూడదమ్మా అని చెప్తే మానేసింది. కానీ చిన్నప్పుడైతే ఇలా ఫ్రై చేసే ఎగ్ పులుసు చేసేవారు, టేస్ట్ బాగుండేది. కానీ ఇలా ఫ్రై చేయడం వల్ల ఎగ్స్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి అని చెప్పేసాక మానేసింది. కోడిగుడ్లు ఫ్రై చేసిన తర్వాత డైరెక్ట్గా ఆయిల్లోనే తీసేస్తే ఎగ్స్తో పాటు ఇలా ఆయిల్ వచ్చేస్తుంది కదండి. అందుకనే నేనైతే ఇలాగా ఆనియన్స్ ఎగ్స్లోనే వేసేసి ఒక నిమిషం పాటు ఎగ్స్ ఆనియన్స్ని ఇలా కలిపామనుకోండి, ఎగ్స్కున్న ఆయిల్ అంతా కూడా ఆనియన్స్కి పట్టేసి మనం ఎగ్స్ బయటకు తీసేటప్పుడు ఎగ్స్ నుంచి అయితే ఆయిల్ బయటికి రాదు. ఇది ఒక టిప్లా పనిచేస్తుందని మీకైతే షేర్ చేస్తున్నాను, నచ్చితే ట్రై చేయండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవడానికి అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కళ్ళుప్పు యాడ్ చేసుకున్నాను. సాల్ట్ కన్నా కళ్ళుప్పే మంచిదని తెలిసిందండి. ఇంకా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే నేను కళ్ళుప్పే వాడుతున్నాను. అది కూడా మనకి ఇంటి దగ్గర ఉప్పు అమ్ముకుంటూ వస్తారు కదా, వాళ్ళ దగ్గరే తీసుకుంటున్నాను, షాప్లో కూడా కాదు. అలాగే ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే టమాటాస్ యాడ్ చేసుకోవాలి. టమాటాలు యాడ్ చేసిన తర్వాత మంటను పూర్తిగా సిమ్లో పెట్టేసి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా మగ్గించుకుంటే చక్కగా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి అయితే కారం యాడ్ చేసుకోవాలి. స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకుని ఈ కారం కూడా ఒక రెండు నిమిషాల పాటు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. విలేజ్లో అలాగే ఫ్రై చేస్తారు. కారం యాడ్ చేసిన వెంటనే నీళ్ళు అయితే పోయరు. కొంచెం కారం కూడా ఈ ఆనియన్స్కి పట్టిన తర్వాత అయితే అప్పుడు పులుసుకు తగినంత కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను కూడా ఇందులో యాడ్ చేసేసి మంటని సిమ్లో పెట్టేసుకుని ఈ కర్రీని అయితే కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ అయిన తర్వాత మూత తీసి చూస్తే ఆనియన్ ఇలా కుక్ అయిందో లేదో చూసుకుంటారు. ఇలా కుక్ అయిన తర్వాత కొంచెమేనండి చాలా తక్కువ అనమాట వేసాము అన్న పేరుకే కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. మరీ నీళ్ళలాగైతే పులుసు బాగోదు, కొంచెం అటు పులుసు కాదు ఇగురులా కాకుండా కొంచెం అలా వేసుకుంటే బాగుంటుంది. పులుసు వేసిన తర్వాత కూడా ఒకవేళ ఉప్పు మీకు సరిపోకపోతే ఉప్పు కూడా చెక్ చేసేసుకుని మూత పెట్టేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే అంతేనండి. సింపుల్గా ఎగ్ పులుసు అయితే విలేజ్ స్టైల్లో రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి కర్రీ వేసుకుని తింటుంటే చాలా టేస్ట్ అనిపించిందండి. ఒక్కసారిగా మా అమ్మ గుర్తొచ్చింది, అంత టేస్ట్ అనిపించింది ఈ ఎగ్ పులుసు. లాస్ట్ వరకు ఈ వీడియో చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, ఛానల్ని ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. అంతవరకు thank you.